అందరికీ నమస్కారం. పోతన భాగవతంలో ఒక అద్భుతమైన కథ ఉంది. ఇచ్చిన మాట కోసం సర్వస్వాన్ని పణంగా పెట్టిన ఒక గొప్ప చక్రవర్తి కథ. అసలు దానమంటే ఏంటి, మాటకు కట్టుబడి ఉండటమంటే ఏంటి అనే విషయాలను ఈ కథ మనకు చాలా అద్భుతంగా వివరిస్తుంది. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒకసారి ఆలోచించండి, మనం ఇచ్చిన మాటకు అసలైన విలువెంత? ఈ ప్రశ్నతోనే ఈ కథలోకి వెళదాం. ఎందుకంటే వేల ఏళ్ల కిందట ఒక రాజు ఎదుర్కొన్న ఈ ధర్మసంకటం ఈరోజు మనందర్నీ ఆలోచింపజేస్తుంది. ఈ మొత్తం కథకు ప్రాణంలాంటి పదం దానశీలము. అంటే కేవలం ఏదో ఇచ్చేయడం కాదు, అదొక నియమం. ఒకసారి మాట ఇచ్చామంటే ఇక దాన్ని వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు, ప్రాణం పోతున్నా సరే. అదొక గౌరవానికి సంబంధించిన విషయమన్నమాట. సరే, ఇక అసలు కథలోకి వెళ్దాం. ఈ కథానాయకుడెవరంటే బలిచక్రవర్తి. బలిచక్రవర్తి అంటే మామూలు రాజు కాదు. తాతగారేమో గొప్ప భక్తుడైన ప్రహ్లాదుడు. ఆ వారసత్వంతో వచ్చినవాడు. తన శక్తితో, సద్గుణాలతో మూడు లోకాల్ని ఏలుతున్నాడు. కాని ఆయన గొప్పదనమంతా దేనిలో ఉందంటే ఆ దానశీలంలోనే. తన దగ్గరికి వచ్చి చేయి చాచిన వాళ్లను వట్టి చేతుల్తో పంపడమనేది ఆయన జీవితంలో ఎప్పుడూ జరగలేదు. కథ ఒక గొప్ప యాగం జరిగే సందర్భంలో మొదలవుతుంది. బలిచక్రవర్తి ఆ యాగం చేస్తున్నాడు. దేవతలు, మునులు అందరూ అక్కడే ఉన్నారు. ఆ వాతావరణంలోకి ఒక అసాధారణమైన వ్యక్తి అడుగుపెడతాడు. అక్కడి నుంచే కథ పూర్తిగా మారిపోతుంది. ఆ మహాయాగం జరుగుతున్న సభలోకి వామనుడు అనే ఒక పొట్టి బ్రాహ్మణుడొచ్చాడు. చూడటానికి చాలా చిన్నవాడు, సామాన్యంగా కనిపించాడు.
ఇంతకీ ఆయన ఏమడిగాడు? బంగారమో వజ్రాలో కాదు. చాలా వినయంగా, రాజా, నాకు కేవలం నా పాదాలతో నేను కొలుచుకోగల 3 అడుగుల నేల ఇస్తే చాలు అన్నాడు. ఎంత సింపుల్ కోరిక కదా!
అది వినగానే బలిచక్రవర్తి ఒక్క క్షణం కూడా సంకోచించలేదు. తన దానశీలమునకు తగ్గట్టుగా అలాగే తప్పకుండా ఇస్తాను అని వెంటనే మాటిచ్చేశాడు.
సరే, మాటైతే ఇచ్చేశాడు. కాని ఇక్కడే అసలు నాటకీయత మొదలైంది. బలి జీవితంలోనే అతిపెద్ద పరీక్ష మొదలవ్వబోతోంది. బలిచక్రవర్తి ఆ దానమివ్వడానికి నీళ్లు చేతిలోకి తీసుకుంటున్న సమయంలో సరిగ్గా అప్పుడే ఆయన గురువైన శుక్రాచార్యుడు అడ్డుపడ్డాడు.
శుక్రాచార్యుడు ఒక్కసారిగా, ఆగుబలి, నువ్వు అనుకుంటున్నట్టు వచ్చినవాడు సామాన్య బ్రాహ్మణుడు కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తే మారువేషంలో వచ్చాడు. ఈ దానమిచ్చావంటే నీ రాజ్యం, సంపద, అధికారం సర్వం కోల్పోతావు. ఇది మోసం, నీ మాట వెనక్కి తీసుకో అని గట్టిగా హెచ్చరించాడు. ఇప్పుడు బలిచక్రవర్తి ముందు రెండే దారులున్నాయి. ఒకటి, గురువుగారి మాట విని రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఒక అబద్ధం చెప్పడం, అంటే ఇచ్చిన మాట తప్పడం. లేదా రెండోది, తన గౌరవాన్ని, మాటను నిలబెట్టుకుని సర్వస్వం కోల్పోవడానికి సిద్ధపడటం. ఇది నిజంగా అగ్నిపరీక్షలాంటిది.
ఆ క్లిష్ట సమయంలో తన గురువుకు బలిచక్రవర్తి ఇచ్చిన సమాధానముంది చూశారు, అది అద్భుతం. పోతనగారు రాసిన ఆ పద్యాలు ఈ కథకే ఆయువుపట్టు. బలి ఏమన్నాడంటే, గురువర్యా, ఈ సంపదలు, ఈ రాజ్యాలు శాశ్వతమా? కాదు కదా. అవి ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. చరిత్రలో ఏ చక్రవర్తి అయినా తనతోపాటు తన సంపదను తీసుకువెళ్లాడా అనడిగాడు. ఇంకా చూడండి, ఆయన తర్కం ఎంత గొప్పగా ఉందో. ఈ భూమిమీద ఎంతోమంది గొప్ప గొప్ప రాజులు, రాజ్యాలు ఏలారు. వారి గర్వమేమైంది? వారి అధికారం ఏమైంది? ఏమీ మిగలలేదు. మిగిలిందల్లా వారి నిలబెట్టిన సత్యం, వారు చేసిన దానం గురించిన కథలు మాత్రమే. ఆ కీర్తే కదా శాశ్వతం అన్నాడు. ఇక చివరిగా తన నిర్ణయాన్నే ఒక్క మాటలో చెప్పేశాడు. నేను నా మాటను వెనక్కి తీసుకోను. మాట ఇచ్చి తప్పడం కంటే పెద్ద పాపం ఇంకొకటి లేదు. నాశనం వచ్చినా, బంధనం వచ్చినా, చివరికి చావు వచ్చినా సరే గొప్పవాళ్లు మాట తప్పరు అని తేల్చి చెప్పాడు. ఇక బలిచక్రవర్తి నిర్ణయం తీసుకున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? ఆ ఇచ్చిన మాట ఎలా నెరవేరింది? ఇప్పుడు చూద్దాం. బలి అలా అనగానే ఆ చిన్న వామనుడు ఒక్కసారిగా ఆకాశమంతా పెరిగిపోయాడు. విశ్వరూపం చూపించి ఒకే అడుగుతో భూమినంతటినీ కొల్చేశాడు. రెండో అడుగుతో ఆకాశాన్ని, స్వర్గాన్ని మొత్తం కప్పేశాడు. ఇక మూడో అడుగు పెట్టడానికి చోటే లేదు. అప్పుడు బలినడిగాడు, రాజా, నా మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావ్ అని. ఇక్కడ చూడండి, అసలు పరాకాష్ట. ఇవ్వడానికి ఇంకేమీ మిగల్లేదు. కాని బలి తన మాటకు కట్టుబడ్డాడు. వెంటనే తల వంచి, స్వామీ, నా మూడో అడుగు నా తలమీద పెట్టు అని తన శిరస్సునే సమర్పించాడు. దానమంటే ఇది, మాట నిలబెట్టుకోవడమంటే ఇది. ఫలితంగా బలి వాగ్దానం నెరవేరింది. అతను పాతాళానికి పంపబడ్డాడు. కాని అక్కడ విష్ణువు అనుగ్రహంతో చిరంజీవిగా మారాడు. తనకున్నదంతా కోల్పోయినట్లు మనకనిపించొచ్చు, కాని నిజానికి అతను శాశ్వతమైన కీర్తిని సంపాదించుకున్నాడు. బలిచక్రవర్తి పేరు ఈరోజుకి దాతృత్వానికి, సత్యానికి మారుపేరుగా నిలిచిపోయింది. ఈ అద్భుతమైన కథ మనల్ని ఒక లోతైన ప్రశ్నతో వదిలివెళ్తుంది. నిరంతరం ప్రతి విషయంలోనూ రాజీపడిపోయే ఈ రోజుల్లో వెనక్కి తీసుకోలేని మాటకు, తిరుగులేని మాటకు అసలైన విలువేమిటి? ఒక్కసారి ఆలోచించండి.